మంచి ట్రైన్ అయితే మీకు చూపిస్తాను చూడండి. రోడ్డు పైన వెళ్తుంది అనమాట ట్రైను. చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా వెనిస్ సిటీ దగ్గరలో ఉన్నాము, వెనిస్ నుండి వెళ్తున్నాం. చూసుకోవచ్చు ఇక్కడ.
ట్రైన్కి ఒకే ట్రాక్ ఉన్నది అని చెప్పి.
చూసుకోవచ్చు, కింద టైర్లు ఉంటాయి అనమాట. ఈ ట్రైన్ అంటే టైర్స్ ఉంటాయి. టైర్స్ నుండి కింద ఒక ట్రాక్ ఉంటుంది అనమాట.
ట్రాక్ ఒకటే.
పైన చూసుకుంటే ఇదిగో చూసారు కదా, పైన వైర్ ఉంటుంది. దానికైతే ప్రజెంట్ అయితే దానికి టైర్ల పైన వెళ్తుంది, కానీ ట్రాక్ మీద వెళ్తుంది అనమాట. సింగిల్ ట్రాక్, ఒకే ఒక ట్రాక్ మీద వెళ్తుంది అది. చూసారు కదా, అందాలు మామూలుగా ఉండవు అనమాట ఇక్కడ సిటీ అందాలు. ఇదంతా వెనిస్ వైబ్స్ అనమాట. చాలా చాలా బాగుంటుంది లొకేషను. ఇదో ఎక్కడైతే టికెట్ తీసుకోవాలంట, ఫస్ట్ ఎంట్రన్స్ వెళ్ళాలంటే, వెనిస్కి వెళ్ళాలంటే, అది ఐలాండ్కి వెళ్ళాలంటే ఇక్కడ టికెట్ తీసుకొని వెళ్ళాలి.